అమ్మ, మీరు ఇదివరకు మనం కొన్ని పద్యాలు మనం విన్నాం. ఇప్పుడు మిగిలిన పద్యాల గురించి మనం తెలుసుకుందాం. అప్పుడు దగనిట్లను నతడప్పౌరవ వరుణకో ధరాధిప కనుగొమ్మి పాటేమిట వచ్చెంజెప్పు మెరుగుదేని గరుణ చిగురొత్తంగన్. దాని యొక్క భావాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అట్లా భీముడు వాలిపోతూ తగిన విధంగా ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నేను ఇలా పడడం ఎందువల్ల జరిగిందో కనుక్కొని తెలిస్తే దయచేసి నాకు చెప్పు. అయితే ఇప్పుడు పన్నెండో పద్యం గురించి విందాం. అనవినయాతడిట్లనియే నా తనితో భవదీయమైన భోజన మతి మాత్రముద్దతి ప్రచండుడవై భుజశక్తి నెవ్వరింగొనక కడంగి రజ్జు పలుకులు గడుబెక్కులు పలుకుదిప్పుడు నీవనుపమ శౌర్య ఇప్పడుట కత్తెరగులు గతమెల్ల జెప్పితిన్ అని భీముడు తన పతనానికి కారణం చెప్పమని ధర్మరాజుని అడగగా విని ధర్మరాజు భీముడితో, ఓ భీమా, నీ తిండి అత్యధికం కావటం వల్ల నీవు మిక్కిలి భయంకరుడివై నీ బాహుబలంతో ఎవ్వరిని లెక్క చేయకుండా పూనుకొని వ్యర్థపు మాటలు ఎప్పుడూ చాలా చాలా మాట్లాడుతూ ఉంటావు. నీ శరీ నీ ఈ రీతులే ఇప్పుడు నీవు పడిపోవటానికి కారణం. విషయమంతా చెప్పాను అని అన్నాడు. ధర్మరాజు భీముడితో ఇలా చెప్పాడనమాట. అని పలికి నిరీక్షింపక చనుచుండెని తండు ధైర్య సారోదారుండును నిశ్చయ మహితుడునయి వెనుక సునక మదిక భక్తి విడువక చనగన్ అని చెబుతూ ఆగకుండా ధర్మరాజు ధైర్యంతో ఉదారమైన మనస్సు కలవాడై నిశ్చయమైన మనోవృత్తి చేత గొప్పవాడై కుక్క తన వెంట మిక్కిలి భక్తితో వదలకుండా వస్తుండగా తాను ముందుకు సాగిపోయాడు. ఆ సమంచిత సారమేయంబు పాండు ధరణీ నాయకు నగ్రిమతనయు పిరుద నదిక భక్తి యుక్తంబుగ నరుగుచునికి పలుమరును నీకు జెప్పితి దలచియుండు. ఓ జనమేజయ మహారాజా విను అని మిక్కిలి పూజ్యమైన కుక్క పాండురాజు పెద్ద కొడుకై ధర్మరాజు వెనకనే చాలా భక్తితో కూడి వెడుతూ ఉండడాన్ని గురించి నీవు చాలాసార్లు చెప్పాను, గుర్తుంచుకో. జనమేజయ మహారాజుకి ఎవరు చెబుతున్నారు అంటే వైశంపాయనుడు చెప్తున్నారు మాట ఇక్కడ. అంటే ఆ వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి ఈ మహాభారత కథను, ఆంధ్ర మహాభారత కథను చెబుతూ ఉన్నప్పుడు జనమే జనమేజయుడు వింటున్నారన్నమాట. వైశంపాయనుడు చెబుతూ ఉంటే జనమేజయ మహారాజు వింటున్నారు. ఆ సందర్భంలో ఇలా చెప్పారు.
అని పలికి వైశంపాయనుండు జనమేజయునకిట్లనునట్లు నిష్ఠాగరిష్ఠుండయ్యి యుధిష్ఠిరుండరుగుచుచుండు అని చెప్పి వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుతో ఇలా చెప్పాడు. ఆ విధంగా ధర్మరాజు గొప్ప స్థిర స్థిరత్వం కలవాడే వెడుతుండగా ఈ సమయంలో చూడండి, ఇంద్రుడు రథంబు గొని ధర్మరాజును ఎదుర్కొనుట. అంటే ఈ సమయంలో ధర్మరాజు ఎదురుగా వస్తారన్నమాట. ఇప్పుడు మనం పదహారో పద్యం గురించి చెప్పుకుందాం. దివ్య దేహోద్ధత దీప్తి సంతానంబు దిశలు పదింటను దీటుకొనగా రథ సమాగమున సంరావంబు మేరు గహ్వరముల ప్రతిరవోత్కరము నీన నచటి సిద్ధసాధ్య మునీంద్ర గణములు నానావిధ స్తోత్రనాదమెసగ తత్ప్రదేశంబు బోధాస్విత కల్పవృక్షంబులు పుష్పవర్షములు గురియ నింద్రుడే తెంచి యాదర మెసక మెసగ నక్కురు క్షితిపాలున కగ్రభ కగ్రభాగవర్తి యగుటయు నతడభివదన్ అభివందనంబు చేసే సవినయ భక్తి విశేషమొప్ప. ఆ దేవేంద్రుని దివ్యదేహము నుండి వెలువడుతున్న కాంతి సమూహము పది దిక్కులలోనూ వ్యాపిస్తుండగా రథము దగ్గరకు రావడం చేత పుట్టిన పెద్ద ధ్వని మేరుపర్వత గుహ గుహలలోనూ ప్రతిధ్వనులు పుట్టించగా ఆ పర్వతం పైనున్న సిద్ధసాధ్య మునీంద్రులు గణాలు చేస్తున్న నానా విధాల స్తోత్రధ్వనులు వ్యాపించగా ఆ ప్రదేశంలోని జ్ఞానాన్ని ప్రదానం చేసే కల్పవృక్షాలు పుష్పవర్షాన్ని కురిపించగా ఇంద్రుడు వచ్చి ఆదర భావం అతిశయించేటట్లు ధర్మరాజు ముందు భాగంలో నిలబడ్డాడు. అనగా ప్రత్యక్షం అయ్యాడనమాట. ధర్మరాజు కూడా వినయంతో కూడిన అధికమైన తన భక్తి వెల్లడి అయ్యేటట్లు ఇంద్రుడికి నమస్కరించాడు. అట్లు ప్రణతుండైన నభినందించి ఎప్పరులంతరుండతని దివ్య చందనం వెక్కుమని పలికిన నతండు శోక సంతృప్తుడగుచునతనికిట్లనియే. మరొకసారి చెప్పుకుందాం. పదిహేడవది వచనంలో ఉంది, ఇది ఒకసారి చెప్పుకుందాం. అట్లు ప్రణతుండైన నభినందించి ఎప్పరందరుండతని దివ్య సందనం వెక్కమని పలికినంతడు శోక సంతప్తుండగుచు నతనికిట్లనియే. అప్పుడు అతన్ని కూడా అభినందించి ఈ విధంగా చెప్తున్నారు. అట్లా ధర్మరాజు నమస్కరించగా మెచ్చుకుని ఇంద్రుడు ధర్మరాజును తన దివ్యరథం మీదకి ఎక్కమని అడిగాడు. దానికి ధర్మరాజు దుఃఖంతో కుమిలిపోతూ ఇంద్రుడితో ఇట్లా అంటాడు.
తోడంబుట్టులందరుంబడిన యా దుఃఖంబు చిత్తంబు సంపీడంబెట్టెడు సౌకుమార్యవతి డప్పింగూలె పాంచాలి వార్దోడై వచ్చిరి వారు లేక ఇట మీతో రాను వారెల్ల నా తోడంగూడగొచ్చినట్లుగా కృపాదుర్యాత్మ కావింపవే. దయతో బరువెక్కిన మనసుగల మహేంద్ర, నా తమ్ముళ్ళు అందరూ నాతో వచ్చారు. వారందరూ చనిపోయారు. మిక్కిలి చాలా బాధగా ఉంది నాకు. వారందరూ నాతో పాటు స్వర్గానికి వచ్చేటట్లు చేయండి అని చెప్పారు. అనవిన ఇంద్రుడి ఇంద్రుడిట్లనియే నక్కురు భర్తకు శోకమేల నీ అనుజులు ద్రౌపదీ సహితులై తనువులు దిగదావి చన్నవారనగ యమర్త్యలోకమున కడక్కడ గాంచెదుగాక వారంద వారలందనువు దొరంగ గావలదు ధర్మమయాత్మక నీవు రావణ అని ధర్మరాజు కోరగా ఇంద్రుడు అతనితో ఇట్లా అంటున్నాడు. ఓ పుణ్యాత్ముడా, ఎందుకు దుఃఖిస్తావు? నీ తమ్ముళ్ళు ద్రౌపదితో కలిసి తమ దేహాలు విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళారు. వారందరినీ నీవు అక్కడ చూద్దువు గాని నీవు ధర్మముతో నిండిన మనస్సు ఉన్నవాడివి. నీవు శరీరాన్ని వదలడానికి వీలు కాదు. దయచేసి నాతో రమ్ము అని అంటానమాట. అనుటయు ధర్మజుండమరేంద్రునితో నన్ను నత్యంత దృఢభక్తినాశ్రయించి పురమేను వెడలునప్పుడు మొదలుగా తోన చనుదెంచి నీ భవ్యసారమేయమిది ఎటరావలదే నా మనంబు నిష్ఠుర వృత్తి కోర్వ దస్తూకు పుణ్య నిరతాత్మనావుడు దరహాసమొప్ప నబ్బల వైరి ఇట్లాంట పాడియే యమర్త్యభావము కుక్కకే మాట్కి గలుగు ననగ నీ చింత తెరగ సఖ్యంబు దీని విడిచి చనుటేల నిష్ఠుర వృత్తి అయ్యే నిచిట దడయంగ నేటికి నెక్కు రథము. ఇంద్రుడు ఇలా చెప్పగా ధర్మరాజు ఇంద్రుడితో ఇట్లా అంటున్నాడు. అధికమైన పుణ్య విషయములో అధిక శక్తిగల చిత్తము గల దేవేంద్ర, నేను హస్తినాపురం నుండి బయలుదేరిన మొదలు కొని ఈ పుణ్యమైన కుక్క మిక్కిలి దృఢభక్తితో అందరికంటే ముందుగా నా వెంట వచ్చింది. ఇది కూడా నాతో స్వర్గానికి రావాలి కదా. నా మనసు కఠినమైన పని సహించలేదు అని ధర్మరాజు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు చిరునవ్వు నవ్వి, ఓ పుణ్యాత్మ, నీవు ఇలా అనడం న్యాయం కాదు. కుక్కకు దివ్యత్వం ఎలా వస్తుంది? నీవు ఆలోచించి విధానం అసాధ్యంగా ఉంది. ఈ కుక్కను ఇక్కడ వదిలిపోవటమే కఠినమైన పని ఎందుకు అవుతుంది? ఇక్కడ ఇంకా ఆలస్యం చేయడం ఎందుకు? రథమును ఎక్కు అని ధర్మరాజుతో ఇలా అన్నాడు.
అనిన నమ్మనుజేంద్రుడింద్రునితోడన వార్యంబును దుష్కరంబు నగు కార్యంబేనియు నార్యుండు ప్రభుండునునైన నీయట్టి సత్పురుషుండు సంశ్రితులకై సంఘటింపవలదే భక్త పరిత్యాగంబు చేసి పడయు సిరి నాకునెంత ఇంపయ్యడు ననుటయు నయ్య నిమిషనాథుండు. అమ్మ ఈ ఇరవై ఒకటో పద్యం వచనంలో ఉంది కాబట్టి ఇది వచనం కదా. ఇది మీకు ఒకసారి చూసుకోండి, వచనం అంటే ఎలా ఉందనేది. పద్యంలా కాకుండా వచనం అంటే మన గద్య భాగంలో గద్యంలో ఎలా రాస్తామో అలాగే ఉంటుంది అని ఇంద్రుడు చెప్పగా ధర్మరాజు ఇంద్రుడితో ఇలా చెప్పాడు. అడ్డగింప సఖ్యము కానిది దుస్సాధ్యమైనది అయిన పనినైనా పూజ్యుడు పాలకుడు అయిన నీ వంటి సత్పురుషుడు తను ఆశ్రయించుకున్న వారి కోసం చేయాలి కదా. భక్తులను వదిలివేసి పొందేటటువంటి భాగ్యం నాకు ఎంతమాత్రం ఆనందాన్ని కలిగిస్తుంది అంటే నాకు ఆనందం ఇవ్వదు అని చెబుతున్నారన్నమాట. ఎవరు? ధర్మరాజు. ధర్మరాజు అట్లు అనగా అప్పుడు ఇంద్రుడు ఈ విధంగా చెబుతారు. అమ్మ మనం ఇప్పుడు ఇరవై రెండవ పద్యం గురించి తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ధన్యవాదములు.